అంటే అక్కయ్య గారు మీకు ఒకటి తెలుసా, ఆ అమ్మాయి వాళ్ళది లవ్ మ్యారేజ్ అంట. బయట టాక్ అనుకుంటున్నారు అందరూ. అబ్బాయి వాళ్ళు బాగా బలిసిన వాళ్ళంట. అయినా భలే వేసుకుంది బుట్టలో. అబ్బాయి వాళ్ళకి నాలుగు అపార్ట్మెంట్లు రెండు కార్లు ఉన్నాయంట. పెళ్లి గొడవలు చేయట్లేదు అక్క, అంత అబ్బాయిల మీద రుద్దేస్తున్నారు. డబ్బులు నాకు అర్థమైపోయింది కదా, బాగా రుద్దేస్తున్నారు వాళ్ళని అబ్బాయి వాళ్ళని. మాడు చెప్తున్నా, ఏదో వాళ్ళ మీద ఏడుపు కాదు. ఏ బాబు ఇట్రా, ఐస్ లో నాకు ఇచ్చి నువ్వు ఇంకోటి తెచ్చుకోపో. కాలేజీలో లవ్ అంట. ఈ ప్రేమ పెళ్ళిళ్ళు ఎన్ని మా ఇంటి వంట లేదమ్మా. మా అమ్మాయి చూడు, తల దించుకుందంటే తల ఎత్తను కూడా ఎత్తదు. బయటికి వెళ్ళి వస్తే అలా పెంచాలి పెంపకం అయినా. అలా వదిలేస్తే అంతే ప్రేమ పిల్లలు. అయినా ఎన్ని మనకెందుకులే, మళ్ళీ మన మీద వాళ్ళ మీద ఏడుస్తున్నాం అనుకుంటారు. ఓ నిమిషం ఆగండి, చూద్దరు కానీ వీడియో వీడియో చూస్తున్నారు కానీ ఫాలో చేయట్లేదు ఎందుకు? ఫాలో చేసి కొంచెం లైక్ కొట్టండి. అరే మీతో చూడండి, అమాయకురాల్లో కనబడుతుంది కానీ పెద్ద కంచు. చూసి చూసి ఉన్న ఉన్న బొట్లు వేసుకుంది. ఏం పెట్టి మాయ చేసిందో. అయినా మనకెందుకులే, వచ్చామా నాలుగు అక్షంతలు వేసామా వెళ్ళిపోయామన్నట్టు ఉందాం, మనకెందుకులే. చూడదునా అబ్బాయి ఎంత బాగున్నాడు. ఇది మాత్రం ఒకటి జిడ్డు మొక్కుంది, జిడ్డు మొక్కుందైనా అసలు భలే ఉన్న వాళ్ళు వేసుకుంది. అయినా ఫ్యామిలీ ప్లానింగ్ అంటే ఇది. రేపు పొద్దున వాళ్ళ చెల్లి ఇంకోటి తగులుకుంటది, ఉన్న ఆస్తి అంతా వీళ్ళు కొడుక్కించుకుంటారు. మంచి ప్లాన్ వేసి పెళ్లి చేసుకుంటున్నారు. అది మాత్రం ఏ ఎమ్మెల్యే కొడుకునో ఎంపీ కొడుకునో పట్టిద్ది. చిన్నది మామూలు కంచు కాదు అది. వదినా ఇది ఫస్ట్ లేచిపోయిందంట, తర్వాత తప్పక పెళ్లి చేస్తున్నారంట. ఏదో నాకు తెలుసు చెప్తున్నా, మళ్ళీ నేను చెప్పాను చెప్పమాకే. ఇప్పటికి నేనంటే వాళ్ళ కడుపు మంట. కట్నం లేదు ఏమీ లేదు, శుభ్రంగా పెళ్లి చేసుకుంటుంది. అసలు ఫస్ట్ నుంచి నాకు తేడా ఉండదు వదినా. అది ఏదో ఎవరో నడుపుతుందని అది పెట్టే ఫోటోలు అలా ఉండేవి నాకు తెలుసు కదా. మంచి కంచు వదినేది, కనబడడానికి అమాయకురాల్లాగా ఉంటది, పెద్ద కంచిది. ఏంటక్కయ్య గారు భోజనాలు అంత గొప్పగా లేవు? మొత్తం పెళ్లిలో అమ్మాయిలు ఒక్కటే భోజనాలు పెడుతున్నారంట. ఆ భోజనాలు కూడా గొప్పగా లేవు వదినా. ఏంటో వదినా ఎంత పీస్ అంత ఇల్లు వదినా. దాని వల్ల హారమే కాదు వదినా, దాన్ని నడుముకున్న వడ్డానం కూడా అబ్బాయిలు చేపించిందే అంట. దాని డ్రమ్ములు అంటున్నాడు, ఇంకో వడ్డానం అవసరం వదినా. చెప్పకూడదు కానీ మా అమ్మాయి కాలేజీకి ఎలా వెళ్ళింది అలా వస్తుంది వదినా. తల కూడా ఎత్తదు వదినా. అలా పెంచుకోవాలి, ఇలా వదిలేసి బాగా బలిసిన వాళ్ళు పట్టుకో అమ్మ పట్టుకొని తిరిగి ఉంటే ఇలాగే ఉంటది.
ఆంటీ, మీ అమ్మాయి డ్రైవర్తో జంప్ అంట.